తెలంగాణలోని అన్ని జిల్లాల్లో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు, జిల్లా ఎస్పీ గౌస్ ఆలం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు మాట్లాడుతూ బాధిత కుటుంబాలకు అండగా నిలిచేందుకే లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇక జిల్లా వ్యాప్తంగా 21 పోలీస్ స్టేషన్ల పరిధిలోని 1300కు పైగా కేసులు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నట్లు జస్టిస్ ప్రభాకర్ రావు వివరించారు. ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గౌస్ ఆలం మాట్లాడుతూ లోక్ అదాలత్లో పైసా ఖర్చు లేకుండా, ఒత్తిడి లేకుండా కేసులను పరిష్కరించుకునే అవకాశం ఉందన్నారు.
Especially, for example, innocent drivers here. Access to justice because of lengthy court process gets affected. Using this platform of Lok Adalat, they can get access to justice, plus ensure that their voice or their matter has been heard. So with this background, I like to share some figures related to disposal of cases. Police cases in last few days, with respect to FIR cases, around 155 total cases have been disposed, 34 excise cases, e-challan 994 cases, drunk driving 144 cases, total around 1300 cases.
Supreme court వారి యొక్క ఆదేశానుసారం ప్రతి 3 నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ అనేది ప్రతి న్యాయస్థానంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంలో భాగంగా ఈరోజు మన ఆదిలాబాద్ కోర్టు ప్రాంగణంలోనూ అదేవిధంగా జిల్లాలో ఉన్న అన్ని కోర్టు ప్రాంగణాల్లో కూడా జాతీయ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ లోక్ అదాలత్ విజయవంతం చేయడం కోసం పోలీస్ అధికారులతోటి, బార్ అసోసియేషన్ సభ్యులతోటి, బ్యాంక్ అధికారులతోటి, ఇన్సూరెన్స్ అధికారులతోటి, వారి న్యాయవాదులతోటి ముందస్తుగా అనేకటువంటి మీటింగ్ నిర్వహించి సన్నాహం చేయడం జరిగింది. ఆ సందర్భంగానే ఇప్పటికీ చాలా కేసులు పరిష్కరించడం జరిగింది. ఇందాక బార్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు లోక్ అదాలత్లో రాజీ పడితే అందరు ఇద్దరు విన్ అయినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా కోర్టు ఫీజు కూడా ఏదైనా కట్టుంటే వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. కాబట్టి లోక్ అదాలత్ అనే సంస్థనే చాలా మంచి అవకాశం, ఇది వినియోగించుకోవాల్సిందిగా.